మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
కాదు నార్మల్‌గా వెళ్ళి ఏ డైరెక్టర్ల దగ్గరికైనా, ఎక్కడికైనా ఆఫీసులకి అటు ఇటు తిరిగి ఆఫర్స్ అడిగితే కదా వస్తాయి.
ఆఫర్‌లొచ్చినియి అన్న. డైరెక్టర్లు సాంగ్స్ ఇస్తా అన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు గూడా ఉంది.
హ్మ్.
నాలుగు సాంగ్‌లు ఇస్తా అన్నారు ఒక సినిమాకి.
కార్డుకు కస్ కార్డుకు దగ్గరికెళ్ళి అక్కడే ఎవరి దగ్గర రోజు ట్రై చేయొచ్చు కదా మరి.
కార్డ్‌కి గూడా ఎళ్ళినా.
హ్మ్.
కార్డ్‌కి గూడా ఎళ్తే వన్ ఇయర్ ఆగండి అన్నారు.
మరి డాన్సర్‌గా ఎందుకు తీసుకోలేదు?
ఇప్పుడు డాన్సర్ చేస్తే మళ్ళీ కొరియోగ్రాఫర్ కార్డ్‌కి ఇంకా టైం పట్టిద్ది. ఇప్పుడు డాన్సర్ కార్డ్ తీసుకున్నాను. టైం పట్టిద్ది. ఇప్పుడు సాంగులు పోతాయి అప్పుడు.
అచ్చా! ఇప్పుడు ఫస్ట్ నీకు కావాల్సింది కొరియోగ్రాఫర్‌దే.
హ్మ్.
ఇంకే కార్డ్ వద్దు.
హ్మ్.
ఫ్యామిలీ? ఫ్యామిలీ ఎలా ఉన్నారు? అప్పుడు అమ్మని చూసుకుండాలి, ఇల్లు కట్టాలి అవన్నీ అన్నా అయ్యాయా అవన్నీ?
హ్మ్. ఆ! స్థలం అయితే తీసుకున్నా అన్న.
హ్మ్.
కట్టాలి.
హ్మ్.
మమ్మీ మమ్మీ నేను అంతే. మమ్మీ, నేను, చెల్లి.
హ్మ్.
డ్యాడీ ఎళ్ళిపోయాడు తెలుసు కదా మీకు.
అవునవును.
ఆ! డ్యాడీ ఎళ్ళిపోయారు. ఇక ముగ్గురిని చూ వాళ్ళిద్దరిని చూసుకుంటూ హ్యాపీగా ఉన్నాం.
కాదు చెల్లి ఈ మధ్య లవ్ మ్యారేజ్ చేసుకుందంట?
హ్మ్. లవ్ మ్యా అయిపోయింది. మ్యారేజ్ అయితే అయిపోయింది చెల్లికి.
లవ్ మ్యారేజా?
హ్మ్. మేము ఒప్పుకున్నాం ఆల్రెడీ.
లవ్ చేసి ఓకే. ఓకే.
ఒప్పుకున్నాం.
హ్మ్.
వాళ్ళు చేసుకున్నారు.
ఓకే. Love marriage.
హ్మ్. హ్మ్.
నువ్వు కూడా ఇంక లవ్ మ్యారేజే.
<chuckles> వద్దులే అన్నా నా ముందే సెట్ అవ్వాలి. ఇదిగో ఇప్పుడు మెయిన్ ఏంటంటే అమ్మాయి మన ఇంటికొచ్చినప్పుడు మహాలక్ష్మిలా ఉండాలని నాకు ఉంది అంతే.
హ్మ్. హ్మ్. <coughs> కాదు రాజు, ఇప్పుడు ఎన్ని కాంటాక్ట్‌లు ఉండుంటాయి నీ ఫోన్‌లో?
అంతే నువ్వు ఐదు వందలు వెయ్యి.
వెయ్యి కాంటాక్ట్స్.
హ్మ్.
సడెన్‌గా ఇప్పుడు ఒకరికి ఫోన్ చేసి డబ్బులు అడిగితే?
<chuckles> ఎవరు ఎందుకిత్తారు?
ఒకసారి ట్రై చెయి.
ఎవరు చేస్తారు? నా ఫోన్ చూస్తే తడుసుకుంటారా?
ఓ ఒక ఏం కాదు. ఒకసారి ట్రై చెయి. ఒకరికి ఫోన్ చేయి. ఫోన్ కనిపియదు. ఫోన్ చెయ్యి ఒకసారి.
ఎవరికి చేయాలి?
చెయ్యి. ఒకడికి ఫోన్ చేసి డబ్బులు అడగాలి. రియాక్షన్ ఏంటో చూ వింటాను.
వాడు బూతులు తిడతాడు. నాకు భయమేస్తుంది.
<laughs>
నా ఫ్రెండ్ గాడు. అంటే మనమే ఒకటే గాని పక్కనోడు. మామ
చెప్పరా.
అర్జెంట్‌గా ఒక వెయ్యి రూపాయలు కావాలిరా.
ఆ?
అర్జెంట్‌గా ఒక వెయ్యి రూపాయలు కావాలి.
నేను ఎక్కడున్నానో తెలుసా?
డబ్బులు అడిగితే ఎక్కడ ఉన్నా అడుగుతుందిరా.
నేను ఆపరేషన్ హాస్పిటల్లో ఉన్నాను రా.
అయ్యో! అవునారా?
చేద్దాము.
ఆ! హాస్పిటల్‌లో ఉన్నావా?
ఉమ్.
సరే సరే. సరేరా బాయ్.
ఇంకోటి.
<chuckles> కూడా.
అంటే నీ ఫ్రెండ్స్, నీ కాంటాక్ట్స్ ఎలా ఉన్నాయి? నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావు చూద్దామని.
కదలక బదులే చెప్పేటి ఎగువకి కోరెతడే తరతరాల నిధి.
బావా
బా
ఓ ఒక వెయ్యి రూపాయలు కావాలరా.
ఓకే బా,
ఓకేరా.
చైనా దీనికి?
ఆ, దీనికి.
ఓకే, చేసిన తర్వాత గుర్తు పెట్టుకో బొచ్చు కూడా చేయవు. ఇట్లాంటి గుర్తు ఇట్లాంటి వచ్చినప్పుడే చేస్తావు.
అరే రే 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 రే
ఆ,
ఇంటర్వ్యూలో ఉన్నారా? మొదలెట్టకరా.
ఒరే
వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు.
ఇప్పుడు నిజంగా చేయాలా వద్దా?
వద్దొద్దు,
సరే సరే.
ప్రోమో పడిద్ది అయ్యా. అబ్బా, ఈడప్పటికి మాట్లాడు అనుకున్నా మాట్లాడు.
ఇప్పుడు అకౌంట్‌లో ఇప్పటికిప్పుడు నీకు ఎంతుంది?
ఒక ఇరవై మూడు వేలు ఉన్నాయి, ఇందాకే పడ్డాయి వచ్చేటప్పుడే.
<laughs> ఇరవై మూడు వేలు.
ఆ.
అవును. మంత్లీ ఎలా గడుపుతున్నావు రాజు? మంత్ ఒక మంత్.
ఈవెంట్ వచ్చినప్పుడు ఆ ఈవెంట్ చేస్తాను. మమ్మీకి ఒక పదివేలు ఇస్తా, నేను పదివేలు యూస్ చేసుకుంటా.
ఎన్ని ఈవెంట్లు చేస్తున్నావు మామూలుగా మంత్లీ?
ఒక ఐదు చేస్తాను.
ఈవెంట్స్ బాగా వస్తున్నాయా?
ఐదు వస్తాయి ఈవెంట్లో.
ఒక ఈవెంట్ పే?
ఫిఫ్టీ థౌసండ్ తీసుకుంటా
యాభై వేలు అలా. ఈవెంట్లు ప్రజెంట్ ఈవెంట్ల మీదే నడుస్తుంది.
ప్రజెంట్. అంతే
అది కూడా డీ ఫేమే.
అంతే.
హ్మ్. ఢీ రీసెంట్ ఇవి ఇవి.
ఇది ఐకాన్ వల్ల
మరి ఏం ప్లాన్ చేస్తున్నావు ఇప్పుడు ఫ్యూచర్‌లో?
ముందు ఇల్లు కడదాం చూస్తున్నాను అంతే. ఏం ప్లాన్ అంటే అంత పెద్ద ఏం లేదు.
హ్మ్. హ్మ్. కెరియర్ పరంగా?
కెరియర్ అంటే ఇది మెంటల్ టెన్షన్ ఉంటే ఇటు కెరియర్ మీద పెట్టుకోలేకపోతున్నాను.
హ్మ్. హ్మ్.
ముందు ఇది క్లియర్ చేసేసుకుంటే మొత్తం కెరియర్ మీద పెట్టుకోవచ్చు అని ఈ కార్డు కోసం వెయిటింగ్ అన్న.
హ్మ్. సో
కార్డు వస్తే నా లైఫ్ తరి మళ్ళీ Dhee ten Raju అని is back అని అనొచ్చు.
న కానీ అది Dhee ten Raju ఇంకా ఉండిపోయిందా ట్యాగ్ పోదా?
పోవట్లే, ఎంత ట్రై చేసినా పోవట్లే.
పో
నా ఛానల్ పేరు కూడా మార్చిన, రాజు రాయల్స్ అని పెట్టా కానీ అది కూడా రావట్లే, Dhee ten రాజే వస్తుంది
అదే ఉంది. అది ఎందుకు Dhee ten Raju ఉండిపోయింది అది? అసలు పోదా?
ఇప్పుడు.
నేను నేను చాలా సార్లు అనుకున్నా. ఆ Dhee ten Raju, Dhee ten Raju.
సరే అన్న, Dhee ten win అయ్యాను కదా, తర్వాత విన్నర్ చెప్పు, నువ్వు చెప్పు.
హ్మ్. ఎవరు? Dhee ten Raju
నీకే తెలీదు తర్వాత విన్నర్ ఎవరో కూడా ఎవరికి తెలియట్లే.
ఎవరికి తెలీదు.
అంతే అంతే. ఇప్పుడు ప్రజెంట్ జాను ఈ అమ్మాయి ఈ అమ్మాయి విన్ అయిందని తెలుసు.
జాను నేను తెలుసు అంతే.
తర్వాత ఎవరు విన్, అందుకే అలా ఉండిపోయింది.
ఓకే. నీ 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 నువ్వే విన్నర్ అవును. చాలా మందికి నీ తర్వాత మళ్ళీ విన్నర్స్ ఎవరు ఎవరు గుర్తులేదు.
తెలీదు. అంటే విన్ ఇప్పుడు సోమేష్ విన్ అయ్యాడు.
ఉన్నాయి కొన్ని కొన్ని ఉన్నాయి. ఆ! సోమేషు, ఆహ్, సాకేత్, సంకేత్ విన్ కాలేదా?
సోమేష్, అభి, సంకేత్ సంకేత్ విన్ కాలే తర్వాత. ఆహా, సంకేత్ డి జోడి నా ముందల కొరియోగ్రాఫర్.
సంకేత్ కొరియోగ్రాఫర్‌లో విన్. ఓకే.
ఈ మనోడు డ్యాన్స్ ప్లస్ ఇటు వెళ్ళాడు, ఇది చేయలేదు, మళ్ళీ డీ చేయలేదు.
ఆ! ఓకే. Okay. Okay. Okay.
ఓకే. అవునవును.
హ్మ్. పీయూష్ విన్ అయ్యాడు.
క- ఆ, అందుకే ఇంకా డీటెయిల్ అలా ఉండిపోయింది అంతే నీకు.
అంతే.
మార్చాలని చూసావా? ట్రై చేసావా?
రాజు రాయల్స్ అని పెట్టిన యూట్యూబ్ ఛానల్‌కి.
మారుతుందేమో చూడు.
మర్ద ఆ!
వ్లాగ్స్ చేస్తున్నావు కదా, వ్లాగులు చేస్తున్నావు కదా.
ఏం చేయమంటారు, తప్పట్లేదు.
ఆ!
దీని నుంచి యాక్చు- దీని నుంచి వచ్చినా కానీ మ్యాక్సిమం ఫోకస్ చేసుకోగలుగుతాను.
ఓకే. ఓకే.
వెబ్ సిరీస్ స్టార్ట్ చేసిన, అంటే నేను నా పరంగా చేద్దాం అని చెప్పి నేను చే- నేను డైరెక్షన్ చేస్తే అలా అన్నా తప్పకుండా.
ఓకే. నేను నాకు చెప్పు, నేనే నాకు చెప్పు, నేనేనో వచ్చి యాక్ట్ చేస్తా.
Thank you so much.
ఫ్రీగా వచ్చి ఫ్రీగా వచ్చి చేస్తా.
Thank you అన్న, thank you.
Done. నాకు ఒక రోల్ ఇవ్వు, నేను మంచిగా చేస్తా.
అయ్యో మీకెందుకు ఇవ్వండి, మీరు మీరే మాకు ఇచ్చుకోవాలి.
ఆ, నీ నీ సిరీస్లో నేను వచ్చి చేస్తా అని చెప్తా.
ఉందన్న. నేను ఒకటైతే మాస్టర్ చైత్ర మాస్టర్ ఒక డాన్సర్ కథ అని టైటిల్ పెట్టి
హ్మ్. Okay.
వెళ్ళిపోయారు.
ఓకే.
నేను దాన్నే కంటిన్యూ చేస్తున్నా.
Okay.
ఒక డాన్సర్ కథ అని చెప్పి ఒక వెబ్ సిరీస్ తీస్తున్నా.
Okay. Okay.
Present story రాస్తున్నాం.
ఓకే.
రాస్తే బాగా రాయాలి అంటే డాన్సెస్ గురించి, బ్యాక్గ్రౌండ్ డాన్సెస్ గురించి ఎవరికి తెలియదు, ఉన్న కష్టాలు తెలియదు.
ఆ! ఆ! ఆ!
ఎవరైనా సక్సెస్ అయిన గురించి, సక్సెస్ అయితే శేఖర్ మాస్టర్ వీళ్ళ గురించి తెలుసు, అందరికీ తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
ఓడిపోయిన వాళ్ళ గురించి ఎవరు తీయరు కదా, నేను తీసే దాని గురించి.
ఆ!
అంటే ఫెయిల్యూర్,
ఫెయిల్ ఫెయిల్యూర్స్ గురించి కూడా.
డాన్స్ బ్యాక్గ్రౌండ్ కష్టాలు చాలా దారుణం ఉంటాయి అన్న, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ.
హ్మ్. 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 నీకు బాగా తెలుసు కదా స్టోరీస్ ఇవన్నీ. బా అనుభవించావు.
మనం అక్కడ నుంచి వచ్చాం కదా, కష్టం.
అదే.
వన్ ఇయర్ పాటు హాస్పిటల్ అన్నా అసలు ఇటు డాన్స్ వేయటం, హాస్పిటల్ ఫిజియోథెరపీ, మళ్ళీ డాన్స్ వేయటం, ఫిజియోథెరపీ, ఇంతే.
హ్మ్. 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 హ్మ్.
ఇటు నరకం చూసుకుంటూ మళ్ళీ ఇటు హ్యాపీగా నవ్వుతూ మాట్లాడాలి. అలా
అంటే ఇంకా డాన్స్ చేస్తున్నావు, సెలబ్రిటీ అవుతున్నావు ఒక హ్యాపీనెస్.
సెలబ్రిటీ అనే ఫీల్లో లేరన్న.
అదే ఒక అందరూ గుర్తుపడుతున్నారని ఒక హ్యాపీనెస్.
అదొక హ్యాపీనెస్.
ఇటువైపేమో హాస్పిటల్‌లో దెబ్బలు.
దెబ్బలు <laughs> అంటే అది అలవాటు అయిపోయింది. ఇంకా డ్యాన్స్ క్లాసు, డ్యాన్స్ చేయటం, ఇంక మాకు ఇదే ఫ్యూచరు, మాకు ఇది చేస్తే చాలు అనే ఒక ఫీల్లో ఉండిపోయాను నేను.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు నెక్స్ట్ ఫ్యూచర్ ఇంకోటి ఉందని ఆలోచించ ఆలోచనలో లేను నేను.
అదే. ఆ! అదే. Yeah! Thank you Raju <clears throat> interview ఇచ్చినందుకు.
Thank you అన్న.